హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈ టాపిక్ ఏంటంటే ఛానల్ డెడ్ కాకుండా ఎలా ఆపాలి అనేది టాపిక్ అండి. మీ ఛానల్కి మీ యూట్యూబ్ ఛానల్కి వంద లేదా రెండు వందల వ్యూస్ మాత్రమే వస్తున్నాయా? డే అండ్ నైట్ కష్టపడి వీడియోస్ అప్లోడ్ చేస్తున్నా కూడా సబ్స్క్రైబర్స్ పెరగడం లేదా? మీకు ఛానల్ డెడ్ అయిందేమో, యూట్యూబ్ మన ఛానల్ని క్రియేట్ చేస్తుందేమో అనిపిస్తుందా? అసలు యూట్యూబ్నే వదిలేయాలి అని అనిపిస్తుందా? అయితే ఆగండి, మీ ఛానల్ అనేది డెడ్ అవ్వలేదు, కన్ఫ్యూజ్ అవుతుంది. ఇప్పుడు నేను మీకు త్రీ పవర్ఫుల్ స్టెప్స్ అయితే చెప్తాను. అవి ఫాలో అవుతే డెడ్ అయిన ఛానల్ కూడా బ్యాక్ టు యాక్టివ్ లోకి వచ్చేస్తుంది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. థర్డ్ స్టెప్ అయితే చాలా మోస్ట్ పవర్ఫుల్ అండి, don't miss it. Okay, topic లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ స్టెప్ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే అసలు డెడ్ ఛానల్ అంటే ఏంటి? మీకు అనిపిస్తుంది కదా తక్కువ వ్యూస్ వస్తే మన ఛానల్ డెడ్ అయిపోయింది అనేసి, బట్ అది కాదు. డెడ్ ఛానల్ మీనింగ్ ఏంటంటే మన వీడియోస్ ని యూట్యూబ్ అనేది రాంగ్ పర్సన్స్ కి చూపించినప్పుడు ఆ డెడ్ ఛానల్ గా కన్సిడర్ అవుతుంది. సో మనకు వ్యూస్ అనేది రాదు కాబట్టి ఆ రాంగ్ పీపుల్ మన వీడియోస్ ని క్లిక్ చేయరు, చూడరు. కాబట్టి మన ఛానల్ అనేది డెడ్ ఛానల్ గా కన్సిడర్ అవుతుంది. అంటే మన ఛానల్ డెడ్ అయిందని అంటారు. సెకండ్ స్టెప్, సపోజ్ మీరు ఒక కుకింగ్ ఛానల్ క్రియేట్ చేసి ఒక వీడియో అయితే పోస్ట్ చేశారు. ఆ వీడియోకి వ్యూస్ కానీ ఆడియన్స్ కానీ రాలేదు. అప్పుడు మీరు ఏం చేస్తారు? లోగో వీడియోస్ అప్లోడ్ చేయడం స్టార్ట్ చేశారనుకోండి. అగైన్ ఆడియన్స్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ వ్యూస్ కానీ కానీ వ్యూస్ కానీ రాలేదు. బట్ ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మీరు అప్లోడ్ చేసిన కంటెంట్లో రెండు మిక్స్ అయిపోయాయి. యూట్యూబ్ అనేది కన్ఫ్యూజ్ అయిపోయింది. ఈ ఛానల్ వీడియోస్ని ఎవరికి చూపించాలి అని అలా కన్ఫ్యూజ్ అయినప్పుడు మాత్రమే మన వీడియోస్ని కొంతమందికి పుష్ చేయదు. దానికి అర్థం కాలేదు కాబట్టి మన వీడియోస్ని అలాగే హోల్డ్లో పెట్టేస్తుంది. దీనికి సొల్యూషన్ ఏంటి అంటే మీ నీచ్ క్లారిటీ అనేది పక్కాగా ఉండాలి. మీ ఛానల్కి ఒక క్లియర్ ఐడెంటిటీ అనేది ఇవ్వండి. మీ ఛానల్ ఎక్కడ ఫోకస్ అవ్వాలి అనేది ఒకే ఒక సింగిల్ టాపిక్ మీద మాత్రమే వీడియో చేయండి, ఓకేనా? ఒకే ఒక టైప్ ఆఫ్ ఆడియన్స్ ని టార్గెట్ చేయండి. బట్ ఒక కొత్త వీడియో ఇలా అప్లోడ్ చేయడం వల్ల ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుందా, సరిపోతుందా? నో, అలా ఏం జరగదు. అల్గోరిథం ఇంకా మన ఛానల్ని సేమ్ ఓల్డ్ ఛానల్ లాగే ట్రీట్ చేస్తుంది. అప్పుడు మీరు ఏం చేయాలంటే అల్గోరిథం కి షాక్ అనేది ఇవ్వాలి. దీన్ని ప్యాటర్న్ బ్రేక్ అని అంటారు. నెక్స్ట్ ఏం చేయాలంటే మీరు ఒక టెన్ డేస్ లో త్రీ టు ఫైవ్ వీడియోస్ మాత్రమే అప్లోడ్ చేయండి. ఒక న్యూ టాపిక్, ఒక న్యూ ఫార్మాట్ క్రియేట్ చేసుకొని ఒక్కొక్క ఆడియన్స్ ని మైండ్ లో పెట్టుకొని మరి వీడియోస్ అనేది పోస్ట్ చేయండి. అప్పుడు యూట్యూబ్ అనేది మన ఛానల్ ని చూస్తుంది, గుర్తిస్తుంది అనమాట. ఓహో, ఈ ఛానల్ వాళ్ళు కన్సిస్టెన్సీగా ఈ టాపిక్ మీద మాత్రమే వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తున్నారు అనేసి. అప్పుడు ఆటోమేటిక్ గా మీరు టార్గెట్ చేసిన ఆడియన్స్ కి వీడియోస్ ని యూట్యూబ్ అనేది పుష్ చేస్తుంది, ఇంకా చూపిస్తుంది. అండ్ స్టార్టింగ్ లో టెస్టింగ్ కూడా చేస్తుంది. ఆ టెస్టింగ్ లోనే మీ యొక్క ఛానల్ గ్రోత్ అనేది, యాక్చువల్ గ్రోత్ అనేది స్టార్ట్ అవుతుంది, ఓకేనా? థర్డ్ స్టెప్, కొంతమంది ఏమనుకుంటారంటే మన ఓల్డ్ వీడియోస్ని డిలీట్ చేసేద్దామని. నో, మీరు అలా అస్సలు డిలీట్ చేయకండి. మీరు ఏం చేస్తారంటే టోటల్లీ మీ టాపిక్కి రిలేటెడ్గా లేని వీడియోస్ని, అంటే రిలేటెడ్గా ఉండవు చూడు, అలాంటి వీడియోస్ని ప్రైవేట్లో పెట్టి మీ టాపిక్కి రిలేటెడ్ అయిన వీడియోస్ని మాత్రమే అప్లోడ్ చేయండి. అప్పుడు అల్గోరిథంకి కలిగిన కన్ఫ్యూజన్ అనేది రిమూవ్ అయిపోతుంది. కానీ మనకు అనిపిస్తుంది మంచి వ్యూస్ని, మంచి ఆడియన్స్ని, సబ్స్క్రైబర్స్ని మన దగ్గరికి ఎలా తెచ్చుకోవాలి అని. ఇక్కడే మనకు ఇంపార్టెంట్ స్టెప్ అనేది స్టార్ట్ అవుతుంది. న్యూ వీడియో అప్లోడ్ చేసే అల్గోరిథం దగ్గర డేటా అనేది ఉండదు. సో మీరు ఇనిషియల్ పుష్ అనేది ఇవ్వాలి. అంటే ఫస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో వాచ్ టైం అనేది మంచిగా రావాలి. వాచ్ టైం మంచిగా రావాలంటే వీడియోస్ని పోస్ట్ చేసి జస్ట్ అలా వదిలేయకండి, ప్రమోట్ చేయండి. బట్ రైట్ ప్లేసెస్లో ప్రమోట్ చేయండి. మీ మీద నమ్మకం ఉన్న ఒక ట్వంటీ మెంబర్స్కి మీ వీడియోని షేర్ చేయండి. వాళ్ళకి ఇంట్రెస్ట్ వచ్చేలాగా చేసి ఫుల్ వీడియో చూసేలాగా రిక్వెస్ట్ చేయండి. That's it. First twenty four అవర్స్లో వాచ్ టైం అనేది మంచిగా వస్తే యూట్యూబ్ అనేది మన వీడియోస్ని న్యూ పీపుల్కి పుష్ చేయడం స్టార్ట్ చేస్తుంది. సో అలా మీ డెడ్ ఛానల్ కాస్త రివ్యూ అయిపోతుంది. అలా మీ డెడ్ ఛానల్ కాస్త రివ్యూ అయిపోతుంది. సో అర్థమైంది కదా, నేను చెప్పినవన్నీ ఫాలో అవ్వండి. డెఫినెట్ గా మీరు మీ డెడ్ ఛానల్ ని రికవర్ చేసుకోవచ్చు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో అడగండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ ఖచ్చితంగా ఇలాంటి వీడియో కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thanks for watching. Bye bye.